Welcome to Bird Media. నేను మీ ఆర్కే. వైసీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పాలనను ఎలక్షన్కి ముందు ఆకాశానికి ఎత్తేశారు. Why not one seventy five అన్నారు. ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. ఇంకా వైసీపీ అంటే ప్రజల్లో పాజిటివ్ దృక్పథం ఏర్పడింది. ఈసారి ఎలక్షన్స్లో ఖచ్చితంగా విజయం సాధిస్తాం, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో విజయదుందుబి మోగిస్తామంటూ కూడా ప్రచారంలో చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా కానీ తన పాలన స్వర్ణయుగమని ఆయన చెప్పుకున్న సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. మరి ఆ స్వర్ణయుగంలో ఒకరికి మాత్రం తీవ్ర అన్యాయం జరిగిందంటూ గగ్గోలు పెట్టింది ఒక శాఖ. ఆ శాఖ ఏదంటే ఆర్టీసీ. అయితే ఆయన చేయలేక చేతులెత్తేసిన చాలా పనులు ఇప్పుడు కూటమి సారథి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వరుసపెట్టి చేస్తున్నారు అనేటటువంటిది ఇప్పుడు కూటమి నాయకులు చెప్తున్నటువంటి అంశం. మరి జగన్కు పాలన ఎంత మాత్రం చేతకాదని కూడా బాబు తన చర్యల ద్వారా చెప్తున్నారు. గతంలో ఎన్నో పనులు కూడా అటకెక్కిచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. అలా అటకెక్కింది కూడా అంటే ఏదో వైసీపీ తీసుకొచ్చింది కాబట్టి ఏ పథకమైనా కానీ దాన్ని అటకెక్కిచ్చేద్దాం అనేది కాక అవి మధ్యలోనే వదిలేసినటువంటి కొన్ని పథకాల్ని కూడా చంద్రబాబు చక్కదిద్ది ఇలా ఉండాలి పాలన అన్నట్లు చెప్తున్నారు, చేసి చూపిస్తున్నారు అనేటటువంటిది తెలుగు తమ్ముళ్ళు చెప్తుంది. మరి ఆరేళ్లుగా ఆర్టీసీలో నిలిచిపోయిన పదోన్నతులు, మాకు పదోన్నతులు కావాలి, మాకు తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ ఆర్టీసీ ఎంప్లాయీస్ కూడా ఇంతకుముందు ధర్నాలు చేశారు, నిరసనలు తెలిపారు. అలాగే ప్రభుత్వానికి ఎన్నోసార్లు కూడా వాళ్ళ వినతి పత్రాలను కూడా సమర్పించారు. మరి అటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి చేయలేనటువంటి ఆర్టీసీ పదోన్నతుల్ని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఇప్పుడు ఆర్టీసీలో పండుగ వాతావరణం కనపడుతోంది అంటున్నారు ఆర్టీసీ వర్గాలు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో ఆర్టీసీ కార్మికులకు జగన్ ఇచ్చినటువంటి హామీలు, కొంతమంది రెగ్యులైజ్ చేస్తామన్నారు, కొంతమందికి ప్రమోషన్లు ఇస్తామన్నారు, ఆర్టీసీని ప్రభుత్వంలో చేరుస్తామన్నారు, ఉద్యోగులకు పదోన్నతులు, ప్రభుత్వ ఉద్యోగాలకు మాదిరిగా వేతనాలు కూడా ఉంటాయంటూ ఇవన్నీ కూడా ఎలక్షన్స్కి ముందు చెప్పారు. ఫస్ట్ టైం ఒక్క అవకాశం అంటూ వెళ్ళిన సందర్భంగా ఆర్టీసీ వర్గాలకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ. మరి జగన్ హామీలకు అటు జనంతో పాటు ఆర్టీసీ కార్మికులు కూడా ఆ క్షణంలో ఆకర్షితులయ్యారు. అంటే వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది కదా, ఎన్నో ఏళ్ల నుంచి పర్మనెంట్ కాకుండా ఉన్నాం, పదోన్నతులకి నోచుకోకుండా ఉన్నామని, కనీసం ఒక్కసారి ఓటేసి గెలిపిస్తే అన్నా మాకు ఈ విధంగా పదోన్నతులు వస్తాయేమో అంటున్నారు. అంతకుముందు కూటమి ప్రభుత్వంలో రాలేదన్నారు. అంతకుముందు వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మాకేమి దొరక జరగలేదు, మాకు పదోన్నతులు కల్పించలేదు అంటూ కొంత నిరసన ఉన్న మాట వాస్తవం అయినప్పటికీ కూడా నమ్మారు. ఆర్టీసీని ప్రభుత్వంలో చేర్చారు, అంతే. ఆ సంస్థలో చేపట్టాల్సిన సంస్కరణల విషయం గురించి మరిచారు. ఆ ఒక్కటి చేశారు, ప్రభుత్వంలో కలిపారు. కానీ ఉద్యోగుల పట్ల చిన్నచూపు చూశారు. ఉద్యోగుల పదోన్నతుల విషయాన్ని అయితే పూర్తిగా మర్చిపోయారు. ఉద్యోగులు ఎన్నోసార్లు మొత్తుకున్నారు జగన్ దగ్గరికి వెళ్ళి, మాకు పదోన్నతులు కల్పించండి మహాప్రభు అన్నా కానీ ఆయన మనసు కరగలేదట. ఫలితంగా ఆరేళ్లుగా ఆర్టీసీలో పదోన్నతులు అనేవి అటకెక్కిపోయాయి. ఎన్నో ఏళ్ల నుంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు అదే పోస్టులో అక్కడే మగ్గుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక సంఘాల నేతలతో చర్చలు జరిపారు చంద్రబాబు. ఇటు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయన్ని కలిశారు. కార్మికులందరూ తమ సమస్యను, పదోన్నతులు కల్పించే విషయాన్ని కూడా ఆ దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఇప్పుడు ఆర్టీసీ పదోన్నతులపై చంద్రబాబు నాయుడు గారు సమీక్షలు చేశారు. ఆరేళ్లుగా అసలు ఈ సంస్థల పదోన్నతులు లేకుండా ఎందుకున్నాయి? ఆ విధంగా పదోన్నతులు లేకపోతే ఉండే ఉద్యోగులు చాలా నష్టపోతారు కదా, వాళ్ళ సర్వీసులంతా కోల్పోతుంటారు అంటూ అధికారులను ప్రశ్నించారు. అసలు ఏంటి, ఏం కారణం వల్ల పదోన్నతులు ఆగిపోయాయని. తక్షణమే ఆర్టీసీలో పదోన్నతులకు సంబంధించి అసలు విధి విధానాలు ఏంది, ఏ ప్రాతిపదికన వీళ్ళకి పదోన్నతులు వస్తాయనేది మొత్తం ఖరారు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు ఆర్టీసీలో ఉద్యోగుల పదోన్నతులకు సంబంధించి మొత్తం ఇక సీఎంఏ చెప్పినప్పుడు కదలకుండా ఉంటుందా? మరి గతంలో జగన్మోహన్ రెడ్డి చేయలేంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చేశారు. ఉన్నతాధికారులు తొలుత మంత్రి మండిపల్లికి ఇచ్చారు. ఆ తర్వాత సీఎం ముందు కూడా ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. అయితే ఈ ప్రతిపాదనలన్నీ పరిశీలించారు చంద్రబాబు. పరిశీలించిన తర్వాత వీళ్ళు అర్హులే అని నిశ్చయించుకున్న తర్వాత పదోన్నతులు చేపట్టండి అంటూ ఆదేశాలు కూడా ఇచ్చారట. మరి బాబు ఆదేశాలతో ఆర్టీసీలో అసిస్టెంట్ మెకానిక్ స్థాయి నుంచి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దాకా మొత్తం పదోన్నతులు కల్పించనున్నారు. ఆర్టీసీలో ఉద్యోగుల పదోన్నతులకు అనుమతి ఇచ్చారు బాబు. ఇప్పుడు ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నేత అయినటువంటి దామోదర్, ఎంప్లాయీస్ యూనియన్ నేత ధన్యవాదాలు కూడా తెలిపారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ నిర్ణయం పట్ల గతంలో జగన్ చేయలేంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేశారు అంటూ ప్రత్యేకంగా కార్మిక సంఘాలు, ఆర్టీసీ కార్మిక సంఘాలు కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.